ఉభయ గోదావరి జిల్లాల్లో అత్యధిక జనాభా ఉన్న బీసీ సామాజిక వర్గానికి సీఎం జగన్మోహన్ రెడ్డి సీట్ల కేటాయింపులో అగ్రతాంబూలం ఇవ్వడం హర్షణీయమని, ఆ అభ్యర్థులందరినీ గెలిపించుకోవడానికి అందరూ ఐక్యంగా కృషి చేస్తామని బీసీ జేఏసీ రాష్ట్ర చైర్మన్, వైఎస్ఆర్సీపీ నాయకుడు మార్గాని నాగేశ్వరరావు, మాజీ కార్పొరేటర్ శెట్టిబలిజ సంఘం నాయకుడు వాసంశెట్టి గంగాధర్ పిలుపునిచ్చారు. The Rajahmundry press క్లబ్లో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో మార్గాని మాట్లాడుతూ బీసీలకు పెద్దపీట వేసిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. నాలుగు రాజ్యసభ, పార్లమెంట్ సీట్లు ఇస్తే వారు సమర్థతని చూపిస్తున్నారన్నారు.
జేఏసీ చైర్మన్ శ్రీ మార్గాని నాగేశ్వరరావు గారు, వాసంశెట్టి గంగాధరరావు గారు, కడియాల శ్రీనివాస్ గారు, కడగ వెంకటేశ్వరరావు గారు, గుత్తుల మురళీధర్ గారు, వెంకే సురేష్ గారు, ఎక్స్ఎంపీ రేలంగి వీరవెంకట సత్యనారాయణ గారు, కమలా యేసు గారు, గుడ్డి గారు, చింగరాజు గారు, కడగ వెంకటరావు గారు, కేతా జ్యోతి స్వరూప్ గారు, మేకా రమేష్ గారు, నేటిశెట్టి వీరబాబు గారు, కేవీఎన్ మూర్తి గారు, సూరిబాబు గారు, దీపు ముఠా దీపు గారు, శివ శివ. రెండు వేల పన్నెండు నుంచి మొదలైనటువంటి ఈ ప్రస్థానంలో దరిదాపు రెండు వేల ఇరవై నాలుగు వరకు వచ్చేసరికల్లా ఎన్ని సీట్లు ఇచ్చారు, ఎంతమందికి ఇచ్చారు అనేది ఒకసారి బేరీజ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ప్రస్తుత ఎన్నికల్లో ఇంతవరకు గీత కులాలు రాజ్యసభలో ప్రవేశించలేదు. అటువంటి గీత కులాల్లో జాతి పెద్ద అయినటువంటి మరి పెద్దలు మన పిల్లి సుభాష్ చంద్రబోస్ గారిని రాజ్యసభకు పంపించడం జరిగింది. అలాగే ఇప్పుడున్నటువంటి ప్రస్తుత ఎన్నికల్లో రెండు పార్లమెంట్ సీట్ స్థానాల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు కేటాయించడం జరిగింది. ఒకటి రాజమండ్రి గూడూరి శ్రీనివాస్ గారు, రెండు గూడూరి ఉమాబాల గారు నర్సాపురం. ఇలా లెక్కేసుకుంటూ పోతే ఎమ్మెల్సీలుగా ఇద్దరిని గీత కులాలే, కుడుపూడి సూర్యనారాయణ గారు, కౌరు శ్రీనివాస్ గారు. అంతేకాకుండా ఇవాళ ఎమ్మెల్యేలుగా మరి రాజమండ్రి చెప్పాల్సి వస్తే యువ నాయకుడు, ముఖ్యమంత్రి గారికి అత్యంత సన్నిహితుడైనటువంటి మరి మార్గాని భరతరామ్ గారిని రాజమండ్రికి ఎమ్మెల్యేగా ఇచ్చారు. రాజమండ్రి రూరల్కి మరి మంత్రివర్యులు చెల్లుబోయిన వేణుగోపాల్ గారిని పెట్టడం జరిగింది. హై ప్రెస్టేజ్ అయినటువంటి వాళ్ళ రాజమండ్రి పార్లమెంట్ స్థానాన్ని మరి గూడూరు శ్రీనివాస్ గారు ఇవ్వటం జరిగింది.
అలాగే మిగతా అన్ని కూడా లెక్కేసుకుంటే తెలుగుదేశం పార్టీ లింగు లింగం అని ఒక రెండు స్థానాలు కేటాయించింది. ఒకటి వెస్ట్ గోదావరిలో ఆచంట, రెండు రామచంద్రాపురంలో ఒకటి. ఈ రెండే తప్ప మరొకటి ఇచ్చినటువంటి సందర్భం లేదు. తెలుగుదేశం పార్టీకి వెన్నుముక బీసీలు అనుకుంటూ బీసీల యొక్క వెన్నుముకను విరిచినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇవాళ ఈ రోజు జరుగుతున్నటువంటి, ఇటీవల కాలంలో జరుగుతున్నటువంటి ఈ మా జాతిని ఎవరైతే గుర్తించారో గుర్తించినటువంటి పార్టీ మేము రాజ్యాధికారం కోసం రాజ్యాధికారంలోకి వెళ్ళాలనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి మా జాతికి ఒక రకమైనటువంటి స్ఫూర్తిని, స్ఫూర్తిదాయకమైనటువంటి మరి రాజ్యాంగంలోకి వెళ్ళడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంటే, ఇవాళ మాది బీసీలు, మా పార్టీ బీసీల పార్టీ అని చెప్పుకునేటువంటి తెలుగుదేశం పార్టీ ఎన్ని సీట్లు ఇచ్చింది ఏంటనేది స్పష్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా గడిచిన రేపు ఆదివారం నాడు ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి శెట్టిబలిజ సాధికారిక సంబంధించి ఒక సమావేశాన్ని రాజమండ్రిలో మరి జేకే గార్డెన్స్ పక్కన ఏర్పాటు చేస్తున్నట్టు తెలిసింది. సార్, ఒక్కటి ఇవాళ ఎవరైతే ఏర్పాటు చేస్తున్నారో ఆ శెట్టిబలిజ నాయకుడు ఇవాళ ఇక్కడ దరిదాపు ముగ్గురు ఇవాళ మన క్యాండిడేట్స్ ముందున్నారు. వాళ్ళందరూ గీత కులాలకు సంబంధించిన వాళ్ళే. ఇవాళ ఇదే గీత కులాలని ఇక్కడ పెట్టి ఎవరిని ఎవరికి ఓటేయమని చెప్పాలని చెప్పేసి మీరు భావిస్తున్నారు, ఎవరికి మీరు అమ్ముడైపోయి ఈ కార్యక్రమం పెట్టారని చెప్పేసి నేను సూటిగా అడుగుతున్నాను. నిర్వాహకులు Bharatiya Janata Party, Janasena and Telugu Desam party వీరు ముగ్గురు కలిసిన ఎవరికి ఎంత ఎన్ని టికెట్లు ఇచ్చారనేది ఒకసారి స్పష్టం చేయండి. ఎందుకు మనం ఇవాళ ఆ ప్రయాణం ఎందుకు చేయాల్సి వస్తుంది? ఎవరికి అమ్ముడైపోతున్నారు? ఇక్కడ శెట్టిబలిజ జాతిని కానీ గౌడ జాతిని కానీ ఎందుకు నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు? ఎవరికి అమ్ముడుపోతున్నారు? ఒక్కసారి ఆలోచన చేసుకోండి. మీరు ఏ పార్టీలో ఉన్నా ఎక్కడున్నా ఇవాళ మన ముందు ఇవాళ మన జాతి నిలబడి ఉంది. పార్టీలను పక్కన పెట్టుకుని ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా సరే మనం ఇతరుల జెండాలన్నింటినీ వాళ్ళు మోసి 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 కాయలు కట్టేసి కాయలు కాసేస్తున్నాయి. ఇవాళ మళ్ళీ మనకు అవకాశం వచ్చింది. ఈ అవకాశం వచ్చినటువంటి తరుణంలో పాడు చేయటం అనేది సరైనది కాదు. దీన్ని ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. జాతీయులు కూడా మరి పూర్తి స్థాయిలో వాళ్ళు ఆలోచించుకుని చేసుకుని మరి రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో మన అభ్యర్థులను మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మనం కానీ ఏ పొరపాటు చేసినా మళ్ళీ ఏ పార్టీ కూడా మన జాతి వైపు కన్నెత్తి చూసేటువంటి పరిస్థితి అయితే ఎంత మాత్రం లేదు. అందువల్ల దయచేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ విశ్లేషణ.
చాలా కాలం తర్వాత మన ప్రెస్ క్లబ్లో మీడియా మిత్రులందరినీ కలవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఈ బీసీ జేఏసీ చైర్మన్గా, వైఎస్ఆర్సిపి నాయకుడిగా, వైఎస్ఆర్సిపి బీసీలకి వేసిన పెద్దపీటను మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేయడానికి ఈ సమావేశానికి రావడం కూడా జరిగింది. మనకి దేశంలో అత్యున్నతమైన చట్టసభ రాజ్యసభలో నాలుగు పార్లమెంట్ సీట్లు ఇవ్వడం, వారికి కేటాయించడం, వారు తమ ప్రతిభను ఫ్లోర్ ఆఫ్ రాజ్యసభలో మనందరం చూడడం జరిగింది. అట్లాగే రాబోయే మే పదమూడో తారీఖున జరిగే సార్వత్రిక ఎన్నికల్లో పదకొండు పార్లమెంట్ సభ్యులకు, నలభై ఎనిమిది శాసనసభ్యులుగా పోటీ చేయడానికి వైఎస్ఆర్సిపి అధ్యక్షులు మన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కేటాయించడం ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలందరూ కూడా హర్షాతి రేఖలతో స్వాగతిస్తూ ఉన్నాం. అంతేకాకుండా రెండు ఎమ్మెల్సీ సీట్లు కూడా పర్టికులర్గా మన గీత కులాలకి కేటాయించడం కూడా ఆనందదాయకం. ఇక గీత కులాల ప్రస్తావనలో మన వాసంశెట్టి గంగాధరరావు గారు మీకు తెలియజేస్తారు. మరి ఈ రాష్ట్రంలో పూలే అంబేద్కర్ భావజాలంతో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన సాగిస్తూ ఆనాడు పూలే స్ఫూర్తితో అంబేద్కర్ ఏదైతే ఆయన పుస్తకాల ద్వారా తదుపరి రాజ్యాంగ ప్రకటన ద్వారా ఆయన రచించిన సంగతి మనకు అందరికీ తెలుసున్నదే. రాజ్యాంగంలో ఏవైతే ఆయన ప్రకటించారో అవి చాలా వరకు తూచా తప్పకుండా మన ముఖ్యమంత్రి పాటించడం, ఒక రకంగా చూస్తే విద్యారంగంలో అంబేద్కర్ ఏదైతే చెప్పాడో రాజ్యాంగంలో ప్రతి విద్యార్థి పద్నాలుగు సంవత్సరాలు వచ్చేదాకా నిర్బంధ విద్య అనేది ఒకటి రాజ్యాంగంలో పొందుపరిచిన సంగతి మీకు అందరికీ తెలిసిన విషయమే. దానిని ప పద్నాలుగు సంవత్సరాల నిర్బంధ విద్యతో పాటు ప్రతి బాలబాలికలందరికీ కూడా ఇంగ్లీష్ మీడియం అనేది ఖచ్చితంగా భావితరాలకి ఒక ఉజ్వల భవిష్యత్తును వారు తీసుకువెళ్ళటానికి ఎంతో ఉపకరిస్తుందన్న సంగతి నా భావన. అంతేకాకుండా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా అదే భావంతో నిరుపేదలు ఇంగ్లీష్ విద్యతో ఈనాడు చదువుకుంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రాజ్యాంగం, అంబేద్కర్, పూలే భావజాలాన్ని పుణికిపుచ్చుకున్నారని చెప్పడానికి ఏ రకమైన సందేహం లేదని చెబుతూ, బీసీలకి ఇంతటి అవకాశం కల్పించిన జగన్మోహన్ రెడ్డి గారు మా విప్లవ జ్యోతి క్రాంతి దూత మహాత్మా జ్యోతిరావు పూలే ఒక అడుగుజాడల్లో మరింతగా రాణించాలని, వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో విజయబావుట ఎగరవేయటానికి సిద్ధంగా ఉన్నారే అని చెప్పి తెలియజేస్తూ సెలవు.